మీకు విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అనమాట అన్ని చెకింగ్లే నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది ఏళ్ళు వేస్ట్ చేయను ఏ ఎనిమిదేళ్ళకో వలకో కలిసేస్తాను అప్పుడు ఇద్దరు ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి వెళ్తే జీపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా అయ్యుండదు అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రారా ఇది కూడా అంతే ఈ సారి జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ వీళ్ళు స్టాప్ వచ్చేస్తుంది హోల్డ్ అని చెప్పు హోల్డ్ దిగండి సార్ ఆల్ ది బెస్ట్ సార్ బట్ ఫాలో అవుతున్నాడు ఓకేనా జాగ్రత్త లైఫ్ నేను ఒకని చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు ఇన్ని రోజుల జనకాలు తిరుగుతుంటే ఆడినా వాడిన కొట్టమంటావంటే నువ్వు ఆడదావా రోడ్ ఇచ్చేడు రా వచ్చాడు ఆడా ప్లీజ్ కుట్టు కొట్టు మా చారేవు ఎవరిని కొడుతున్నావో ఎందుకు క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతా ఐ వాంట్ క్వాలిటీ ఏంట్రా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొడితే నేను ఏమైనా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు కర్రైనా మార్చు నేను సత్తాన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కరెక్ట్ అవుతుంటే కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట వాడిని ఇప్పుడు కొట్టాలనుంది అమ్మ నాన్న తెలిసిపోతుంది తిడతాను వాడిని బండి ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బాయి ఇప్పుడు ఇంత అర్వాలేదు తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్ లో ఎప్పుడు చాక్ తెలుసా నేను కాబట్టి చూసినా బతుకున్నాను కానీ మా అదో చచ్చిపోయేవాళ్ళు చచ్చిపోయే ఏంటి ఓ చదువులు తల్లివని సరసవ దేవువని తలైతే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి ఆనుకుంటే నిగురుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం కావట్లా నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియదు ఏంటి నేను మీ కాలేజ్ స్టూడెంట్ కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలియదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పై కనబడవు గానీ కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్ లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వేనో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేని లైఫ్ నాది చివరికి నా సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు కేడుపు వస్తుందని ఆఖరికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్ రాసుకొని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజిలో రాసుకున్నాను వాటిలో ఏది తీరినా ఆ పేస్ట్ చింపి విసిరిపారేస్తాను ఎప్పటికైనా ఈ పేచిలన్నీ చింపి అట్టనే విసిరి కొట్టాలనంది వెళ్ళిపోతున్నాం బా పోలీసులతో ఓడబెట్టుకుందావా వద్దు ఎందుకు హే డైరీలో రాసుకున్నావు కదా ట్రైన్ ట్రైన్ ఎవరు సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ పేరు కత్తి కత్తి అట్టేంటి స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ హీ సచ్ స్టూడెంట్ వీడా వీడేంటి ఇక్కడ వీడే సార్ కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు సార్ ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక అల్లగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు చొప్ కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలాగా జనం అనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండవు బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్ నుండి రక్తాలు చెల కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడున్నాడు ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్లు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాటల కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు నేను మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న ముందు చెప్పు నీకేం ఊరుకో చెప్తారా

ఏంటి అక్కడ ఎక్కడికెళ్తున్నావు ఊరికే అలా సాడ్గా కనిపిస్తున్నావు లేదు ఉంది నాకు కూడా నిన్ను రాత్రంతా నిద్ర పట్టలేదు నేను నా కాలేజ్లో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాట్లాన్నా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ పంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్త ప్లీజ్ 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 హలో గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపోయింది నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత కత్తి పరిణిత ఎవరు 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 సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవలేదుగా లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తా రావనుకున్నాను చెప్తా అన్నా సారీ నువ్వు అలా అంటే గానీ రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగినా అడుగు ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేశావా లేదు నువ్వు చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలి ఉంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అందరిని మాత్రం చెప్పకే నువ్వు అలా గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపని చెప్పు ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు సరే అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్సర్వ్ చేస్తున్నాను నాకేమని చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నువ్వు చెయ్యవు నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేనేదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాల అర్థం ఏంటో చెప్పవే